మూత్రపిండాల ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది అంటూ ముఖ్య అతిథి జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరిందర్ ప్రసాద్ తెలిపారు ప్రపంచ కిడ్నీ డే సందర్భంగా ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ నెఫ్రాలజీ అండ్ యూరాలజీ ఆధ్వర్యంలో నగరంలోని ఆర్కిడ్ కిడ్నీల ఆరోగ్యంపై చెన్నై సైకేత కళాకారుడు గజేంద్రన్ రూపొందించిన కిడ్నీ సైకేత శిల్పాన్ని కలెక్టర్ సందర్శించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేహంలోని రక్తాన్ని శుభ్రపరిచే కిడ్నీల ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలని అన్నారు మన దేహంలోని వ్యర్థాలను శుద్ధి చేసే అతి ముఖ్యమైన విధిని కిడ్నీలు నిర్వహిస్తాయని చెప్పారు అతి ముఖ్యమైన కిడ్నీలను అత్యంత ఆరోగ్యంగా ఉంచుకోవాలని పిలుపునిచ్చారు దీనికోసం ఆరోగ్యకరమైన జీవనశైలి అలవర్చుకోవాలని అన్నారు ఈ సందర్భంగా నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ శంకరవ్రత బాగ్జీ మాట్లాడుతూ ఉన్నప్పుడు దాని విలువ తెలియదని అది ఊడిపోయాక మాత్రమే దాని విలువ తెలుస్తుందనే సామెత తన స్వరాష్ట్రమైన పశ్చిమ బెంగాల్లో ఉందని అన్నారు ఇదే విధంగా కిడ్నీలు బాగా పనిచేసిన రోజులు ఆరోగ్యంగానే బాగానే ఉంటుందని అన్నారు అవి చెడిపోతేనే వాటి విలువ తెలుస్తుందని అన్నారు ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని కిడ్నీల ఆరోగ్యం కోసం జాగ్రత్తలు తీసుకోవాలి అని హితవు పలికారు And so enthusiastically, and your presence and engagement have truly made this event a successful one. A special thanks to all the organizing committee who have worked tirelessly behind the scenes to ensure everything even smoothly. Thank you so much. Thank you everyone. Thank you, generosity and commitment. This event would not have been possible. A big thanks to all the attendees. Thank you for your participation. Yeah. Okay. అందరికీ నమస్కారం ఈరోజు వరల్డ్ కిడ్నీ డే సందర్భంగా విశాఖ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ ఆధ్వర్యంలో ఆర్కే బీచ్లో మనం అవేర్నెస్ కార్యక్రమం జరుపుతున్నాం ఈ థీమ్ ఆర్ యువర్ కిడ్నీస్ ఓకే సో ప్రతి ఒక్కరు కూడా వారొక కిడ్నీ హెల్త్ని ఎప్పటికెప్పుడు టెస్ట్ చేసుకోవాలి ఎస్పెషలీ దోస్ ఆర్ అబౌవ్ ఫార్టీ ఇయర్స్ అండ్ వాళ్ళకు ముందుగా హైపర్ టెన్షన్ కానీ డయాబెటీస్ కానీ ఇలా విధ ఈ విధమైన ప్రీ డిస్పోజిషన్స్ ఉంటే వారు అందరూ కూడా రెగ్యులర్గా కిడ్నీ హెల్త్ చెకప్ చేసుకోవాలి అదేవిధంగా కిడ్నీ దానాలు పెరగాలి ఎవరు క్రానిక్ కిడ్నీస్ డిసీజ్తో ఆర్ ఎన్ స్టేజ్ కిడ్నీ డిసీజెస్తో సఫర్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా కిడ్నీస్ అందాలనే ఉద్దేశంతో ఈరోజు అవేర్నెస్ కార్యక్రమం విశాఖపట్నం జిల్లాలో చేపడం జరుగుతుంది ఈ కార్యక్రమంలో నాతో పాటు విమ్స్ డైరెక్టర్ గారు కమిషనర్ ఆఫ్ పోలీస్ విశాఖపట్నం వారు అదేవిధంగా విధంగా హెచ్ సూపరింటెండెంట్ గారు ఏఎంసీ ప్రిన్సిపల్ గారు అందరూ కూడా పాల్గొంటున్నారు వీళ్ళతో పాటు విశాఖ జిల్లాలో ఉన్న చాలా హాస్పిటల్స్ దీంట్లో మాతో అయ్యి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు వాళ్ళతో పాటు స్టాఫ్ ఆఫ్ ద హెల్త్ ఇన్స్టిట్యూషన్స్ అండ్ స్టూడెంట్స్ ఆర్ ఆల్సో పార్టిసిపేటింగ్ ప్రధానంగా ప్రజల మధ్యలో అవగాహన కల్పించే విధంగా ఈ కార్యక్రమాలు ఏర్పడడం జరిగే జరిగింది బ్రెయిన్ డెడ్ పేషెంట్స్ ఒక పేరెంట్స్ కానీ రిలేటివ్స్ కానీ ముందుకు వచ్చి వాళ్ళొక అవయాలు దానం చేస్తే ఇంకా ఎక్కువ మందిని మనము రక్షించవచ్చు అనే ఉద్దేశంతో ఈ ఆర్గన్ డొనేషన్ మీద కూడా ప్రత్యేకంగా మనం పెడుతున్నాము జీవన్ దాన్ ద్వారా మన రాష్ట్రంలో గత సంవత్సరం రెండు వేల రెండు వందల పది దానాలు మనం చేయడం జరిగింది ఈ సంవత్సరం ఇప్పటికే దాదాపు యాభై నాలుగు ట్రాన్స్ప్లాంట్ చేసాము గత సంవత్సరం కన్నా ఎక్కువ చేయడానికి అవకాశం ఉంది మన దగ్గర సదుపాయాలు కూడా ఉన్నాయి ప్రజలు మనసులో మార్పు వస్తే డెఫినెట్గా ఇంకా చాలామందిని మనం బతికించవచ్చు అనేది గట్టిగా నమ్ముతున్నాము ఆ మెసేజ్ ప్రతి ఒక్క పౌరుడు అర్థం చేసుకోవాలి మన ప్రభుత్వానికి పూర్తి సహకారం అందించాలని అదేవిధంగా అవయ అవయధానానికి పూర్తి స్థాయి సహకారం అందిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్లకి ఆరోగ్య మంత్రి మంత్రివర్లకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వరల్డ్ కిడ్నీ డే సందర్భంగా ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ నెఫ్రాలజీ అండ్ న్యూరాలజీ అధీనంలో ఈ స్టాండార్ట్ ఇనోగ్రేట్ చేయడం అది చాలా అర్షణీయం ఎందుకంటే కిడ్నీ ఆరోగ్యం గురించి చాలా మంది పట్టించుకోవడం మన అందరికీ తెలుసు మన ప్రతి వ్యక్తికి రెండు కిడ్నీస్ ఉంటాయి ఒక కిడ్నీ ఆరోగ్యంగా ఉంటే కూడా మనిషి ఆరోగ్యంగా ఉంటాడు అందుకే కొంచెం మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం కానీ ఈరోజు పెరుగుతున్న హైపర్ టెన్షన్ పెరుగుతున్న డయాబెటీస్ మెలైటస్ ఈ రెండు లైఫ్ స్టైల్ డిసీజెస్ వల్ల కిడ్నీస్ పాడైపోతున్నాయి ట్రానిక్ కిడ్నీ డిసీజ్ క్రానిక్ రినల్ ఫెల్యుర్ ఇన్స్టెన్ కిడ్నీ డిసీజ్ చాలా చోట్ల మనకు ఇన్సిడెన్స్ అండ్ ప్రివెలెన్స్ బాగా పెరిగిపోయింది ముఖ్యమైన కారణం వచ్చేసి హైపర్ టెన్షన్ అండ్ డయాబెటీస్ మిలైటిస్ అందుకే మన కిడ్నీ జాడకంగా ఉండాలంటే ఖచ్చితంగా మన బీపీ అదుపులో ఉండాలి బ్లడ్ ప్రెషర్ సిమిలర్లీ బ్లడ్ షుగర్ కూడా కంట్రోల్లో ఉండాలి అదే మాదిరిగా కిడ్నీ ఆరోగ్యంగా ఉండాలంటే మనం రెగ్యులర్గా సఫిషియంట్ క్వాంటిటీ మంచి నీళ్ళు త్రాగాలి యూరినేషన్కి హార్ట్ చూస్తే వెంటనే వాష్రూమ్కి వెళ్ళాలి ఎందుకంటే మనం అది హార్ట్ సప్లైస్ చేస్తే బ్యాక్ ప్రెషర్ వల్ల కిడ్నీ డ్యామేజ్ అయిపోతుంది లాంగ్ టర్మ్ ఎఫెక్ట్ అది కాకుండా మీ ఫ్యామిలీలో ఎవరికైనా కిడ్నీ డిసీజ్ ఉంటే మీకు కూడా ఇది జెనెటిక్ కారణాల వల్ల కూడా కిడ్నీ స్పాట్ అవుతాయి సో రెగ్యులర్గా కిడ్నీ చెక్ చేయడం చాలా అవసరం మా నే నే నేను పుట్టాను బెంగాల్లో అక్కడ ఒక సామత ఉంది మీకు పన్ను ఉన్నప్పుడు పన్ను ఎంత విలువైనది మీకు అర్థం ఉండదు పన్ను పోయిన తర్వాత అప్పుడు తెలుస్తుంది ఎంత విలువైనది అదే మాదిరిగా మీ కిడ్నీస్ ఎంత విలువైన ఆర్గాన్స్ మనకు ఎప్పుడు తెలియదు ఒకసారి డ్యామేజ్ అయిన తర్వాత మనం రిగ్రెట్ చేస్తూ ఉంటాం కానీ దాట్ విల్ బి టూ లేట్ అందుకే దయచేసి వైజాగ్లో ఉన్న ప్రతి పోడులు అందరూ కిడ్నీ ఆరోగ్యంగా పెడతామని ఈరోజు ప్రమాణం తీసుకోండి కిడ్నీ ఆరోగ్యంగా ఉంచడానికి అన్ని రకాల ప్రికాషన్స్ తీసుకోండి అప్పుడు